హాయ్ అండి, అందరు నమస్కారం. Cinema Page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే ప్రశాంత్ నీల్ అంటే కేజీఎఫ్ డైరెక్టర్ అనమాట. కేజీఎఫ్ 1, 2 ఆ రెండు సినిమాలు చేసి ఈయన డిమాండ్ అయితే టాలీవుడ్లో అయితే భారీగా ఉందన్నమాట. సో ఈయన ఈ రెండు సినిమాలు కేజీఎఫ్ 1, 2 బ్లాక్ బస్టర్ హిట్ అయితే అయినాయి. సో ఇట్లా అవడంతో ఈయనకు ఇంకా పాన్ ఇండియా డైరెక్టర్ల ముద్ర కూడా పడిపోయింది అనమాట. సో అంత టాలెంట్ ఉన్న మనిషి అనమాట ఈ డైరెక్టర్ కూడా. సో ప్రస్తుతం ఆ తర్వాత ఇంకా సలార్ మూవీ, ప్రభాస్తో సలార్ మూవీ చేశాడు. సలార్ మూవీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడంతో ఇంకా ఆయనకు తిరుగు లేకుండా పోయిందనమాట. సో అంతటి గ్రేట్ డైరెక్టర్ ఆ లిస్ట్లో ఆయన అయితే చేరిపోయాడు. సో ప్రస్తుతం విషయం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి Jr NTRతో ఒక సినిమా అయితే చేస్తున్నాడు. సో ఈ సినిమాకైతే ఆయన తీసుకుంటున్న రెమ్యూనరేషన్ పైన ఒక కొంచెం చర్చ అయితే జరుగుతుందన్నమాట. ఆ రెమ్యూనరేషన్ ఏంటంటే యాక్చువల్గా ఈ సినిమాను మైత్రి మూవీస్ వాళ్ళు ప్లస్ ఎన్టీఆర్ ఆర్ట్స్ ప్రొడక్షన్ ఈ రెండు సంస్థలు కలిపి ఈ సినిమాని అయితే భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నాయి అన్నమాట. సో ఇలా అయితే ఇతని రెమ్యూనరేషన్ వచ్చి ఇది రెమ్యూనరేషన్ ఎంతో సమ్ రెమ్యూనరేషన్ అయితే ఉంటుంది. దాంతోపాటు సినిమాలో వచ్చే లాభంలో అనమాట, అంటే 50% షేర్ కూడా ఇతనికి రావాలి, ఇతనికి ఇస్తున్నారనో ఈయన డిమాండ్ చేస్తున్నారనో అది టాక్ అయితే నడుస్తుంది అనమాట. అంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇంకా లాభాలు వస్తాయి కదా, లాభాల్లో 50% కూడా ఈయనకు ఇచ్చేటట్లుగా అది అగ్రిమెంట్ ఉందంట. సో ఇది నిజమా కాదా అనేది ఖచ్చితంగా తెలీదు. ఇంకా మిగిలిన ఒక 25% అయితే మైత్రి మూవీస్కి వెళ్తుంది, ఇంకొక 25% అయితే ఎన్టీఆర్ ఆర్ట్స్ ప్రొడక్షన్కి పోతుంది అనమాట. సో ఈ విధంగా ఈ షేర్లు అనమాట, అంటే ఒక పెద్ద చర్చగా ప్రశాంత్ నీల్ తీసుకుంటున్న ఈ సినిమా అంటే బడ్జెట్ గురించి, ఈ అమౌంట్ గురించి ఒక చర్చ అయితే నడుస్తుంది అనమాట. ఇంకా కాకపోతే ఇప్పుడు Jr NTRతో చేస్తున్న ఈ సినిమా పేరు ఈ మధ్యనే రివీల్ చేస్తారనమాట. మొన్ననే ఎవరంటే ఇప్పుడు పృథ్వీరాజ్ అనమాట, మలయాళం స్టార్ హీరో అతను. అదే మన సలార్ సినిమాలో ప్రభాస్కి ఫ్రెండ్గా నటించాడు కదా పృథ్వీరాజు, అతనైతే మొన్న ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇదే కొంచెం ఆ టాపిక్ వస్తే Jr NTR గురించి టాపిక్, ఆ ప్రశాంత్ నీల్ గురించి వస్తే ఇది మాట్లాడుకున్నారంట. ఏమనంటే ప్రశాంత్ నీల్ ఇప్పుడు ప్రస్తుతానికి Jr NTRతో DRAGON అనే మూవీ చేస్తున్నారు కదా, అందులో మా కన్నడ నుంచి కూడా చాలా మంది యాక్టర్స్ చేస్తున్నారు, కన్నడ సారీ మలయాళం నుంచి. సో ఇంకా వాళ్ళకు కూడా మంచి ప్రయారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే Jr NTR ఇప్పుడు వార్ 2 సినిమా ప్రమోషన్లో అయితే ఉన్నాడు. ఈ ప్రమోషన్ అయిన తర్వాత మళ్ళీ ఆ డ్రాగన్ సినిమాలో వచ్చి జాయిన్ అవుతాడు. ఇప్పుడు కొంచెం బ్రేక్ ఇచ్చాడు. ఆ వార్ 2 సినిమా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఈ డ్రాగన్ అనే సినిమాలో అంటే జాయిన్ అవుతారు అనే విధంగా ఆయన ఆ సుకుమార్ అనే ఆ హీరో అయితే మాట్లాడారనమాట. సో ఇంతవరకు ఆ సినిమా పేరు ఎగ్జాక్ట్గా అదా ఇదా అనేది కొంచెం ఒక డైలమాలో ఉన్నిందనమాట. సో ఆయన నుంచి చెప్పడం అంటే ఆయన డైరెక్ట్గా ఒక టీవీ ఇంటర్వ్యూలో ఆ పేరు పెట్టి ప్రశాంత్ నీల్ చేసేది అంటే Jr NTRతో ఆ డ్రాగన్ అనే మూవీ చేస్తున్నాడు అని ఆ విధంగా చెప్పడం అనేది ఇంకా ఖచ్చితంగా ఆ సినిమా టైటిల్ అదే అని ఫిక్స్ అని అనుకుంటున్నారు. మోస్ట్ అది ఫిక్స్ అయి ఉండొచ్చు అనమాట.
టైటిల్ కూడా చాలా బాగుంది. సో ఇదన్నమాట. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే Jr NTR ఈ సినిమాలో దాదాపు 100 కోట్లకు పైన ఆయన రెమ్యునరేషన్ అందుకోబోతున్నారంట. ఇది హైలైట్ విషయం అనమాట. ఎందుకంటే Jr NTR అసలు చెప్పాలంటే రోజు రోజుకు ఒక మాస్ గాడ్ అనమాట. ఇంకా మన టాలీవుడ్లో కాదు, మరి ఇండియాలోనే ఆయనంత మాస్ ఫాలోయింగ్, అసలు అద్భుతమైన నటుడు చెప్పాలంటే Jr NTR. అద్భుతమైన ఎక్స్ప్రెషన్, ఆయన వద్దులు ఇంకా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. అలాంటి హీరో అనమాట. కాబట్టి ఆయన రోజు రోజుకి ఆయన అంటే ఆయన స్టేటస్, ఆయన ఇమేజ్, ఆయన స్టార్డమ్ పెంచుకుంటూ పోతున్నాడు. సో ఇప్పుడు పాన్ వరల్డ్ రేంజ్లో కూడా ఉన్నారన్న ఆయన యాక్చువల్గా. ఇప్పుడు రేపు వార్ సినిమా రిలీజ్ అయితే పాన్ ఇండియా స్టార్ అది ఇంకా తప్పకుండా అయిపోతాడు. ఇంకా ఆ తర్వాత పాన్ వరల్డ్ కూడా అయ్యే అవకాశాలు. ఇంకా త్రిబుల్ ఆర్ ఆ సినిమాలోనే ఇంకా ఆ పాటతోనే, ఆ క్యారెక్టర్తోనే, అద్భుతమైన పెర్ఫార్మెన్స్తోనే, ఆ ఒక్క పాటతోనే ఆయన ఏందనేది నిరూపించుకున్నాడు అనమాట. సో అంతటి అద్భుతమైన డైరెక్ట్ అంటే యాక్టరు. సో ఆయన అంచెలంచెలుగా ఇంకా ఆయన స్టార్డమ్ పెంచుకుంటూ, ఆయన ఖ్యాతి పెంచుకుంటూ వెళ్తున్నాడు కాబట్టి, సో ఆయనకు అంత మాస్ బేస్ ఉంది కాబట్టి ఆయనకు ఇంత మాత్రం అంటే ఒక 100 కోట్లు, 100 కోట్ల పైన రెమ్యునరేషన్ తీసుకోవడంలో ఎలాంటి అయితే తప్పు లేదు. ఎందుకంటే ఆయనకు అంత ఫాలోయింగ్ ఉంది, ఖచ్చితంగా అది తప్పు లేదని అనిపిస్తుంది అనమాట. సో యాక్చువల్గా ఇంకా ఈ సినిమాని అయితే నెక్స్ట్ 2026లో అనమాట, 2026 జూన్ 25th ఆ మధ్యలో రిలీజ్ చేయాలని, అంటే ఏదో అప్పుడు ఆ జూన్ 25th ఆ మధ్యలోనే రిలీజ్ చేయాలనేసి ఒక డేట్ అయితే అనౌన్స్ చేశారు. సో మళ్ళీ డేట్ అయితే మారచ్చేమో, అంటే ఆ లోపు సినిమా షూటింగ్ కంప్లీట్ అయిపోతే అయిన తర్వాత మళ్ళీ చూడాలి అనమాట. సో ఇది ఈ వాళ్ళ విశేషము. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి మీకు వీడియో నచ్చితే. సో నమస్తే.